మరో గంటలోగా నెల్లూరు రామలింగాపురం బ్రిడ్జి వద్ద వాహనాల రాకపోకలను పునరుద్ధరిస్తామని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. గత మూడు గంటలుగా బ్రిడ్జి వద్ద వరద నీరు పంపే సహాయ చర్యలను కార్పొరేషన్ అధికారులతో కలిసి పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు నగర పరిధిలోని విజయ మహల్ గేట్ మూడు హాల్ వీధి నుంచి వరద ప్రవాహం ఒక్కసారిగా అధికంగా రావడం, డ్రైనేజీ కాలువలు ఆక్రమణల వల్ల పూడికపోవడంతో వరద ప్రవాహం మొత్తం రామలింగాపురం బ్రిడ్జి వద్ద చేరిపోయిందన్నారు. తాము ఎంతో వ్యూహాత్మకంగా వీఆర్సీ, మద్రాసు బస్టాండ్ ఆపై ప్రాంతాల నుంచి వచ్చే వరద నీరు బ్రిడ్జి వద్ద నిల్వకుండా కాలువల ద్వారా బయటికి పంపేలా నిర్మాణం చేశామన్నారు. దీత్వా తుఫాన్ వరద ఎక్కువగా ఉండడం కానీ ఊహించని విధంగా విజయమహల్ గేట్ నుంచి ప్రవాహం ఈ బ్రిడ్జికి చేరిందన్నారు. దీనిపై మంత్రి నారాయణతో కూడా మాట్లాడామన్నారు. నగర పరిధిలో వచ్చే ప్రవాహం మొత్తం డ్రైనేజీల ద్వారా బయటికి వెళ్లకుండా రామలింగాపురం బ్రిడ్జి వద్దకు వస్తున్న విషయాన్ని మంత్రి నారాయణ కూడా గుర్తించారని, దీనికి సంబంధించి నిధులు కూడా మంజూరు చేశారన్నారు. వర్షం తగ్గగానే రెండు రోజుల్లో ఈ పనులు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ స్వయంగా చెప్పారన్నారు. సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నామని, కార్పొరేషన్ అధికారులు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నారని, మరో గంటలోగా ఈ ప్రాంతంలో నిలిచిన వరద నీటి ప్రవాహాన్ని పూర్తిగా బయటకు వెళ్లేలా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, కార్పొరేషన్ ఈఈ శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు. అలాగే కార్పొరేషన్ కమిషనర్ నందన్ కూడా రామలింగాపురం అండర్ బ్రిడ్జిని పరిశీలించారు.
అధికారులందరికీ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. వర్క్ కూడా శాంక్షన్ చేసినారు. అతి త్వరలో ఇది కూడా బహుశా వర్షం తగ్గితే రెండు రోజుల్లో వర్క్ స్టార్ట్ చేసి ఈ ప్రాబ్లం కూడా భవిష్యత్తులో లేకుండా చేస్తారని మీకు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.